నీ ముద్దు ముద్దుల మోము రామవారు వద్దని మంద లించిన గాని నీ సేవ చేసి నిన్ను చూసేనురా చూసేనురా. మా వారు వద్దని మంద లించిన గాని నీ సేవ చేసి నిన్ను చూసేనురా సేనురా. కొట్టు, తెలిసి కొట్టు. దాచావెందుకు మీ తండ్రి సంతానము కాచినందుకు నన్ను కనుగొన్నదే చాలు. అరే దండి Manyamkonda ధామ రామ నీకు దండాము నీ మమ్ము చూసేనురా చూసేనురా అన్నాడు. అదొకటేనమన్నా.
సంశోభిత ముక్తాభరణ సుజన మనోహర చరణ సంశోభిత ముక్తాభరణ సుజన మనోహర చరణ సంశోభిత ముక్తాభరణ సుజన మనోహర చరణ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మెల్ల మెల్లగా మెల్లగా.
నీవు పలుకనన్న పలుకవేమి నారాయణ,
నీవు పలుకనైన పలుకవేమి నారాయణ.
హరే కృష్ణ రామ గోవింద నారాయణ,
హరే కృష్ణ రామ గోవింద నారాయణ.
అండాజ వాహన పుండారీకాక్ష,
అండాజ
వాహన పుండారీకాక్ష,
అండాజ
అండాజే
నీ అండాజే రితినయ్యా నారాయణ.
నారాయణ.
నీ అండాజే రితినయ్యా నారాయణ.
గోవింద నారాయణ. హరే రామ కృష్ణ గోవింద నారాయణ. ప్రభో వాసుదేవా ముకుందవనమాల
Hello
స్వామివారికి సమర్పించే వస్త్రం పెట్టుకున్న వారు ముందుకు రావాలి. వస్త్రధారణ చేసిన వాళ్ళు పూలమాల కాస్త ముందుకు రావాలి. అందరూ బ్యానర్ వెనక్కే ఉండాలి. దయచేసి ఎవరు ముందుకు రండి, బ్యానర్ వెనక్కే ఉండండి. అందరూ బ్యానర్ వెనక్కే ఉండండి దయచేసి. అందరూ బ్యానర్ వెనక్కే ఉండండి. అమ్మ వస్త్రం ఎత్తుకున్న వాళ్ళు తీసుకోండి, ముందుకు రండి. ఇక్కడ ముందుకు రండి, ఇక్కడ ధ్వజధారి దగ్గరికి రండి. బ్యానర్ వెనకాలే అందరూ ఉండాలి. వెనక వెనకమ్మ వెనక అక్కడ అక్కడ ఉండండి, అక్కడ ఉండండి.